యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పక్కన దూది వెంకటాపురం గ్రామంలో సింగర్ శ్రీవాణికి పాటల నివాళి సంతాప సభ ఈ నెల తొమ్మిది తారీఖు నాడు గురువారం నాడు ఉదయం పది గంటల నుండి ప్రారంభం కాబోతుంది. కాబట్టి కవులు, కళాకారులు, ప్రజలందరూ కూడా మరి ఆ సభ దగ్గరికి రావాలని పిలుపునిస్తున్నాం. పాటకు మరణం లేదు అని పిలుపునిస్తూ తెలంగాణ గాయకురాలు శ్రీవాణి భౌతికంగా మన మధ్యలో లేనప్పటికీ పాట రూపంలో నిరంతరం ప్రవహిస్తుంది అని చాటి చెప్పడం కోసం, పాటకు మరణం లేదని తెలియడం కోసం ఈ యొక్క సభను నిర్వహించుకోవడం జరుగుతుంది. కవులు, కళాకారులందరి పాత్ర ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నది కాబట్టి అనేక మంది ప్రజలు అక్కడికి తరలి రావాలని పిలుపునిస్తూ, పాటై ఉదయిస్తావా మా పల్లె శ్రీవాణి, పాటై జన్మిస్తావా మా చెల్లి శ్రీవాణి, గోసి ఓసి గజ్జగట్టి పల్లె పల్లె తిరిగినావు, తెలంగాణ పల్లెలన్నీ కలియ తిరిగి వచ్చినావు, నువ్వు మా పల్లెకు వస్తావా మా చెల్లి శ్రీవాణి, పాటై ఉదయిస్తావా మా పల్లె శ్రీవాణి అంటూ నువ్వు ఈరోజు మరణించినప్పటికి కూడా, భౌతికంగా లేనప్పటికీ కూడా నువ్వు పాటై ఉదయిస్తావు అని తెలియజేస్తూ పాటకు మరణం లేదంటూ ఈ సభను మరి అక్కడ మహాజన గలం సబ్బండ కులాల గుండె గొంతుకగా, అదేవిధంగా కవులు కళాకారులంగా ప్రతి ఒక్కరి పాత్ర ఇందులో ఉంటుంది, ఉన్నది అని తెలియజేస్తూ ఈ సభను విజయవంతం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.